అందాల జాబిల్లి నీ పేరు, అందాల జాబిల్లి నీ పేరు, ఉమా కాదా ఉమారాణి కాదా? హైరెమ్మ లేతనైన నీ లవ్ లిప్సు, హైరెమ్మ లేతనైన నీ లవ్ లిప్సు, మధువులు కాదా కలిగి ఉన్నాయిగా, ఆరగింప రప్పించుకోవే, యవ్వనాల ప్రాయాలు ఉప్పొంగి ఉన్నవే, ఆరగింప రప్పించుకోవే, యవ్వనాల ప్రాయాలు ఉప్పొంగి ఉన్నవే. రావే రావే సిరి ఎన్నెల్లోనే, రావే రావే సిరి ఎన్నెల్లోనే, సరసాల జలకాలు ఆడుకుందామే, పుష్పాల పుప్పొళ్ళు జల్లుకుందామే, సరసాల జలకాలు ఆడుకుందామే, పుష్పాల పుప్పొళ్ళు జల్లుకుందామే. అందాల జాబిల్లి నీ పేరు, ఉమా కాదా ఉమారాణి కాదా? హైరెమ్మ లేతనైన నీ లవ్ లిప్సు, మధువులు కాదా కలిగి ఉన్నాయిగా.